నాగబాబు కుమారుడు వరుణ్ తేజ్ హీరోగా వచ్చిన ముకుందా సినిమాలో హీరోయిన్గా పరిచయమైన బెంగళూరు భామ Pooja Hegde తరువాత బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ హీరోగా వచ్చిన మొహెంజోదోరా సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. అయితే ఆ సినిమా అటర్ ఫ్లాప్ కావడంతో తెగ బాధపడిపోయింది. అక్కడ సినిమా ఫెయిల్యూర్ అయినా టాలీవుడ్లో బన్నీ హీరోగా హరీష్ దర్శకత్వంలో వస్తున్న Duvvada Jagannadham సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమాలో వయసు ఉండేది అనుభవించేందుకే అన్న రీతిలో తన అందచందాలను ఆరబోయనుందట. ఎంత అంటే కావాల్సినంతగా అట. ఇందుకోసమే హరీష్ శంకర్ కూడా ఈ పూజా హెగ్డేకి అవకాశం ఇచ్చినట్లు సమాచారం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.